మీరు ఎంత సంపాదిస్తున్నారో కాదు, నెలాఖరికి మీ చేతిలో ఎంత మిగులుతుందో ముఖ్యం. జీతం వచ్చిందంటే 2 రోజులకే డబ్బు ఖాళీ అవుతోందా? అప్పులు తగ్గడం లేదు, ఒత్తిడి మాత్రం పెరుగుతుందా? మీరు అలసత్వం కాదు. మీరు చేసే కొన్ని ఫైనాన్షియల్ తప్పులే మీ డబ్బుని మాయం చేస్తున్నాయి. ఈ వీడియో చివరిదాకా వినండి. ఒక్క తప్పు మానేసినా మీ జీవితం మారిపోతుంది. కొంతమంది ఎంత సంపాదించినా వారి జీవితంలో డబ్బు నిలవదు. నెలాఖరికి బ్యాంక్ బ్యాలెన్స్ జీరో. అప్పులు మాత్రం నెమ్మదిగా పెరుగుతూనే ఉంటాయి. సమస్య సంపాదనలో కాదు, డబ్బును మేనేజ్ చేసే విధానంలో ఉంది. డబ్బు విషయంలో ఎలాంటి గోల్స్ లేకపోతే వచ్చిన డబ్బంతా చేతుల మధ్యగా జారిపోతుంది. ఈఎంఐలో కార్ తీసుకోవాలి అనుకోవటం కాదు, ముందు డబ్బు సేవ్ చేసి తర్వాత కొనాలి అనుకోవటమే నిజమైన ఆర్థిక తెలివి. చిన్న గోల్ పెద్ద మార్పుకు మొదటి అడుగు. చాలామంది చేసే పెద్ద తప్పు ఏంటంటే ఖర్చులన్నీ అయ్యాక సేవ్ చేద్దామనుకోవడం. కాని నిజమేంటంటే సేవ్ ఫస్ట్, స్పెండ్ లేటర్. జీతం రాగానే ముందుగా సేవింగ్స్, మిగిలిన దానితోనే జీవించాలి. చేతిలో డబ్బు లేకపోయినా క్రెడిట్ కార్డ్తో షాపింగ్ చేయడం, కొనేటప్పుడు ఆనందం, బిల్లు వచ్చాక నిద్రలేని రాత్రులు. గుర్తుంచుకోండి, క్రెడిట్ కార్డ్ డబ్బు మీది కాదు, అది అప్పు మాత్రమే. మన జీవితంలో ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవ్వరికీ తెలియదు. జాబ్ పోవచ్చు, ఆరోగ్య సమస్య రావచ్చు. అప్పుడే అప్పులు మొదలవుతాయి. అందుకే ప్రతి నెల కొద్దైనా సరే ఎమర్జెన్సీ ఫండ్ తప్పనిసరి. ప్రతి వీకెండ్ షాపింగ్, ప్రతిరోజు బయట తినడం, ఇవన్నీ చిన్న ఖర్చుల్లా కనిపిస్తాయి. కానీ నెలాఖరికి పెద్ద అప్పులుగా మారతాయి. తక్కువ బయట తినండి. ఆరోగ్యం కూడా డబ్బు కూడా సేవ్ అవుతాయి. చివరి నిమిషంలో టికెట్స్ బుక్ చేయడం, ఖరీదైన హోటల్స్ ఎంచుకోవడం. ముందే ప్లాన్ చేస్తే అదే ప్రయాణం 30 నుంచి 40% తక్కువ ఖర్చుతో సాధ్యం. ప్లానింగ్ అంటే డబ్బు సేవ్ చేయడమే. సంపాదన పెరగకపోయినా పర్వాలేదు. ఈ తప్పులు మానేస్తే మీ చేతిలో డబ్బు నిలుస్తుంది, అప్పులు తగ్గుతాయి, ఒత్తిడి తగ్గుతుంది, జీవితం కంట్రోల్లోకి వస్తుంది. ఈ వీడియో ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరో ఒకరి అప్పుల జీవితాన్ని మీరు ఈరోజు మార్చొచ్చు.